హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కొంత కొన్ని కోల్డ్ స్టోరేజ్లోకి కూడా వెళ్ళేసి ఆ మచ్చుల టయానికి ఆ క్వాలిటీలు ఎలాగుండయి, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగిందండి. రైతుల కోసం వీడియో కొన్ని రకాలైతే వీడియో ద్వారా ఆ రకాలు, ఆ మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు ఎలాగుండయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి, డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ అంటే తేజ రకానికి సంబంధించి మంచి నాణ్యమైన మిర్చి అని అర్థం. ఈ ధర వచ్చేసి మా ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలు అయితే జరిగిందండి. పద్దెనిమిది వేల రూపాయలు కూడా మచ్చులు అయితే అయినాయి. ఎక్కువగా చెప్పాలంటే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అండి. ఎక్కడన్నా ఒకచోట మాత్రం పద్దెనిమిది వేలు క్వాలిటీ ఉంటే జరుగుతుంది. మీరు చూస్తుంది టూ సెవెంటీ త్రీ రకం వచ్చేసి టూ సెవెంటీ త్రీ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర కనుక చూసుకుంటే దీని ధర బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదమూడు వేల రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. టూ సెవెంటీ త్రీ బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువగా కనపడుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి అండి. ఏసీల్లో కూడా ఎక్కువగా అయ్యే చూపిస్తున్నారు. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. రకం మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్. ఈ రకం త్రీ ఫోర్ వన్కు సంబంధించి మనం క్వాలిటీ వైజ్ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ, సైజు తక్కువైన రంగు ఉంది, సైజు తక్కువైన రంగు ఉంది. పదిహేను వేల రూపాయలు జరిగిందండి బెస్ట్ క్వాలిటీ మిర్చి త్రీ ఫోర్ వన్. మీరు చూస్తుంది రకం అది ఆర్మూరు, ఆర్మూర్ అండి. మీరు చూస్తున్న రకం ఆర్మూరు అంటే డీలక్స్ క్వాలిటీ, అంటే మంచి నాణ్యమైన రకం, క్వాలిటీ పరంగా మంచి క్వాలిటీ ఉన్న మిర్చి ఆర్మూరు రకం. పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే సూపర్గా ఉంది క్వాలిటీ, సేల్స్ బాగుంది. ఆర్మూరు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ ఉంది. పదమూడు వేల ఐదు వందలు జరిగింది. షార్క్ అండి, మీరు చూస్తున్న మిర్చి షార్క్. ఈ షార్క్ మిర్చి వచ్చేసి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే నాణ్యత ఎంత ఉంది అని కనుక మనం గమనించినట్టయితే బెస్ట్ క్వాలిటీ అండి. అంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల రూపాయలు జరిగిందండి. అదే డీలక్స్ క్వాలిటీ అయితే అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం అయితే పదహారు వేలు జరుగుతుంది మార్కెట్లో, అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు. కాకపోతే బెస్ట్లు డీలక్స్లు అమ్మట్ల రైతు సోదరులు. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఇందాక చూసింది డీలక్స్ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. ఇది చూడండి, మీకు క్వాలిటీ పరంగా మీకు తెలియటం కోసం మీరు అవగాహన తెలుసుకోవడం కోసం బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఇందాకది మంచి రంగు ఉంది, ఇప్పుడు రంగు తక్కువ ఉంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల రూపాయలు జరిగిందండి. సైజు తక్కువ, రంగు తక్కువ, క్వాలిటీ కూడా తక్కువ. అందుకని బెస్ట్ క్వాలిటీ మిర్చి కింద పన్నెండు వేల రూపాయలు అయితే మార్కెట్లో ఈరోజు అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది D D Kurnool D D Devanur deluxe B F అండి. పోయిన సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై మూడు మిర్చి మీడియం ఎనిమిది వేల ఐదు వందలు అమ్మకం జరిగిందండి. మీడియం ఇది క్వాలిటీ ప్రకారంగా బిఎఫ్ రకం కాబట్టి తిరిగిపోయింది, కాయ డొల్లలాగా అయిపోయింది, తలపర బాగా బాగా డ్రై ఓవర్ డ్రై అయినట్టు బాగా తలపర కూడా ఉంది. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి ఏసీలో. మీరు చూస్తుంది ఎల్లో మిర్చి అండి. క్వాలిటీ మిర్చి పదిహేను వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. అరా కొర మాత్రమే ఎల్లో మిర్చి అంతగా పెడతలేదు. క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీలోనే ఉంది. ఇంకా కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పదిహేను నుంచి జరుగుతున్నాయి. మీరు చూస్తుంది ఎల్లో, సైజు తక్కువైనా కొంచెం సన్న కత్తితంగా సేల్స్ బాగుంటుంది. ఎల్లో మిర్చి క్వాలిటీ మిర్చి ధర. మీరు చూస్తుంది తాలు మిర్చి అండి. తాలు తేజ తాలు తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్లో ఇవాళ. తేజ తాలు కూడా కొంచెం మూమెంట్ అనేది స్లో అయింది. పదివేలు హైయెస్ట్. ఏదన్నా సూపరు ఇంకా కలగలుపులు ఎక్కడ కూడా పచ్చిపేడు అది లేకుండా ఉంటే పదివేల ఐదు వందలు అండి. సాధారణంగా అయితే కొంచెం రంగున్న అక్కడక్కడ పచ్చిపేడు తగులుతున్న తొమ్మిది వేల ఐదు వందలు అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి.